పూజ అయితే కంప్లీట్ అయింది, ఇంకా ఫుడ్ రెడీ కావడమే లేటు. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా. దాదాపుగా ఒక 5 నెలలు అవుతుందేమో నేను వీడియో అప్లోడ్ చేయక. ఇంకా ఒక 9 మంత్స్ అయితే ఇల్లు కట్టడం సరిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఒక కొత్త షాప్ అయితే పెట్టాను వేరే ఊర్లో.
హాయ్ అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఇంకా అందుకే చాలా బిజీ అయితే అయిపోయాను.
సో మా ఊర్లో అయితే ఈ పండగ అయితే ఏ బుడ్డి
వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇది మా ఊరు ఏరువాక పండగ వీడియో.
చాలా బాగా జరుగుతుంది ఈ పండగ.
మా ఊర్లో అంటే ఇంకా ఏరువాక పండగ, దీపావళి చాలా బాగా చేస్తారు.
ఇంకా దీపావళి ఇది చాలా ఫేమస్. ఓకే, మొత్తం వీడియో అయితే షూట్ చేస్తాను, చూడండి మీరు.
ఈ వీడియో షూట్ చేసి కూడా ఒక 5 to 6 మంత్స్ అయితే అయింటుంది.
రేపు అట్లా అప్లోడ్ చేస్తా. ఈరోజు అయితే వెడ్నెస్డే జూలై 11, జూన్ 11 రేపట్ల చేశాను.
ఇంకా అప్లోడ్ చేద్దామంటే నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు యూట్యూబ్ మీద. ఓకే, వీడియోలోకి వచ్చేసి ఇంక మేము అంతా ఫుడ్ రెడీ చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాం ప్రసాదం చేయడానికి. ఇక్కడైతే చాలామంది అయితే వస్తారు టెంపుల్కి వచ్చి, ఇంకా అందరూ టెంకాయలు కొట్టి పోతారు. ఆ తర్వాత అయితే ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసాం మధ్యాహ్నము. ఇక్కడ మా నాన్న, అవతల మా మామ అంటే మా భార్య వాళ్ళ డాడీ. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇంటి దగ్గర అయితే తినలేదు అన్నము, ఇంకా పొలంకి అయితే వెళ్ళాము. ఖచ్చితంగా మేము పొలంకి అయితే వెళ్ళొస్తాం ఎవ్రీ ఫెస్టివల్కి. చేనికి పోయి ఇంకా అక్కడ పోయి టెంకాయలు కొట్టి ఇంకా భోజనం చేసి అయితే వస్తాం.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో అయితే ఏరువాక పండుగ రోజు షూట్ చేసినది. ఇంకా నాకు టైం సెట్ కాలేక ఎప్పుడు వీలు కాలేక అప్లోడే చేయలేదు, అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా.
పండగ అయితే చాలా బాగా జరుపుకుంటారు మా ఊర్లో. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేము మా పొలంకి అయితే వెళ్ళాం. నేను ఊరికి వచ్చినప్పటి నుంచి ఇది మళ్ళీ సెకండ్ టైం అనుకుంటా పొలం పోవడం. పోయి ఇంకా అక్కడ ఇంకా మా అవ్వ తాత సమాధులు ఉంటాయి. సో అక్కడ ప్రతి పండగకి మేమైతే పొలంకి వెళ్ళి టెంకాయలు అయితే కొట్టొస్తాం. అలాగే ఇంకా అక్కడనే ఫుడ్ కూడా తిని వస్తాం. ఇంకెప్పుడో ఒకసారి పొలంకి వెళ్తాం కాబట్టి అక్కడికే లంచ్ బాక్స్ తీసుకెళ్ళి అక్కడే భోజనం చేసి అయితే వస్తాం ప్రతి పండగకి. నాకు ఒక డ్రీమ్ ఉంది, ఖచ్చితంగా చేను దగ్గర ఒక గుడిసెను పెంట్ హౌస్ ఏదో ఒకటి కట్టియాలని. మరి నా డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందో ఏమో.
అదంతా అయిపోయిన తర్వాత ఇంకా చిన్నగా ఇంకా ఫొటోస్ కూడా దిగినాం పొలం దగ్గర.
ఇంకా ఈ వీడియో తీసేటప్పుడైతే మా దగ్గర ఇంకా ఇల్లు రెడీ కాలేదు. సో ఇప్పుడైతే రెడీ అయింది మొత్తం. ఒకరోజు హోమ్ టూర్ కూడా చేద్దాం, ఖచ్చితంగా చేస్తాను హోమ్ టూర్ కూడా.
నేను ఏరువాక పండగ పొలంకి వెళ్తే మళ్ళీ వచ్చే పండగకి అయితే వెళ్తాను.
మాకున్నదే కొంచెం పొలం,
నాకు రోజు పోవాలనే ఉంటుంది పొలంకి అయితే, బట్ నాకు అంత టైం అయితే ఉండదు.
కానీ నాకెప్పుడు అనిపించదు మాకు ఇంత పొలం ఉండాలా అంత పొలం ఉండాలా అంతే.
షాప్లోనే సరిపోతాను. ఇంకా లేవడం, పొద్దున లేచి షాప్లో కూర్చోవడం, ఇంక ఇదే రొటీన్ అయిపోతుంది.
నేను ఉన్నంతలో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను, అదే నా క్యారెక్టర్.
యాక్చువల్లీ నా డ్రీమ్ అయితే పొలం దగ్గర ఒక చిన్న పెంట్ హౌస్ వేపిద్దామని ఉంది. సో ఎప్పుడో ఒకసారి అయితే దాన్ని కూడా ఫుల్ఫిల్ అయితే చేసేస్తాను. ఇంకా
దీనికేం కలర్ కొట్టినారు కదా.
పొలం దగ్గర నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఒకటి కోడి అయితే కట్ చేసుకొని రావాలి. సో వచ్చిన తర్వాత అయితే ఇంకా దీన్ని నీట్గా అయితే చేసిండు మా నాన్న. ఇంక ఇదంతా మనకైతే సెట్ కాదు, మా నాన్ననే చూసుకుంటాడు మొత్తం ఇటువంటి వల్ల. సో రేపైతే చికెన్ కర్రీ చేసుకుంటారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఎద్దుల పందెం అయితే ఉంటుంది. ఇంకా ఎద్దులది రన్నింగ్ రేస్ ఉంటుంది. ఇంక ఎవరు ఎద్దు ఫస్ట్ వస్తే వాళ్ళదే గెలిచినట్లు. ఇది ప్రతి సంవత్సరం అయితే నిర్వహిస్తారు. చాలా బాగుంటుంది. బట్ ఇంకా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడితే బాగుంటుంది అనుకో. ఈసారి అయితే ఏం పెద్దగా అయితే పెట్టలేదు ఎవరు.
నిలువు తీసి దాంట్లో పెడతా ఇన్స్టాలో. మార్నింగ్ నుంచి అయితే వర్షం లైట్గా పడుతూనే ఉంది.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి మా షాప్లో అయితే కూర్చోవడం జరిగింది.
సో మేము
నేను రికార్డింగ్ కూడా చేస్తామని.
వాలీబాల్ అయితే బాగానే ఆడినాం ఈరోజు.
So thanks for watching this video. Please subscribe my channel.
ఇంక ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. సో ఖచ్చితంగా అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ కూడా చాలా బాగా రన్ చేయాలనుకున్నా. ఓకే అండి, bye, see you, thank you.